గణపయ్యకు ఎంతో ఇష్టమైన మోదకాలు ప్లస్ ఉండ్రాళ్ళ పాయసం. వీటిని తాలికలని కూడా అంటారు. సో వీటిని చాలా చక్కగా పక్కా కొలతలతో చేసేసుకుందాం. లేట్ ఎందుకు మరి, వచ్చేయండి. So welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా ఒక కప్పు రైస్ పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని అందులో అదో కప్పుతో పాలు, అదే కప్పుతో నీళ్ళు వేసి కొంచెం నెయ్యి వేసి ఒక తెల్లు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇది ఒక తెల్లు వచ్చేంత వరకు మరిగిన తర్వాత వీటిని తీసుకెళ్ళి ఇందాకలా మనం ఉంచిన రైస్ పౌడర్లో కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మూత తీసేసిన తర్వాత చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని చపాతీ ముద్దలాగా చాలా మెత్తగా కలుపుకొని దానిలో కొంచెం నెయ్యి వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొబ్బరిని ఇలా కోరి ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో కొంచెం నెయ్యి, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం వేసి బాగా ముద్దగా అయిన తర్వాత కొంచెం యాలకుల పొడి, కొంచెం గసగసాలు వేసేసి ముద్దగా అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న ముద్దని ఇలా చేతికి నెయ్యి రాసుకొని ఇలా కొంచెం ఉండలా తీసేసుకొని మధ్యలో కొంచెం ముద్ద పెట్టి ఇలా మోదకాలను తయారు చేసుకోవాలి. మోదకాలు చేసే ఇది ఉన్నా మీరు తయారు చేసేసుకోవచ్చు. సో చేత్తో కూడా చాలా చక్కగా చేసేసుకోవచ్చు. తర్వాత మనం కుడుము ఉడకబెట్టేసినట్టు ఉడకబెట్టేస్తే ఎంతో టేస్టీ అయిన మోదకాలు అయితే రెడీ. తర్వాత మిగిలిన పిండితో ఇలా చిన్న చిన్న ఉండ్రాలుగా కొన్ని ఇలా కొంచెం పాలకాయల్లా తయారు చేసేసుకుంటే పాల తాలికలు అయితే రెడీ అయిపోతాయి. సో మరుగుతున్న వాటర్లో వీటిని ఉడకబెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత ఇందాక మనం పెట్టుకున్న పిండిని కొంచెం తీసి ఇలా వాటర్లో కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పెట్టి అందులో కొంచెం బెల్లం వేసి కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కొంచెం బాగా మరుగుతున్నప్పుడు మరుగుతున్నప్పుడు పక్కన ఒక చిన్న గిన్నెలో కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేపేసుకొని అవి కూడా అందులో వేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని కొంచెం సేపు మరిగిన తర్వాత ఈ ఉండ్రాలను అందులో వేసేసుకొని దగ్గరికి పడినప్పుడు కొంచెం కాచి చల్లార్చిన పాలను కూడా వేసేసుకుంటే ఎంతో రుచికరమైన ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ ఉండ్రాల పాయసం వాసనకైతే మీ ఇంటికి బొజ్జగణపయ్య వచ్చేనే వచ్చేస్తాడు. Thank you for watching.